హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే, ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ కాబట్టి అందరూ పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా ఎక్కువ పచ్చడి కాకుండా ఒక మామిడికాయతో ముక్క ఆవకాయ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చాలా ఈజీగా మన వీడియోలో ఈరోజు చూద్దాం. ముక్క ఆవకాయ పచ్చడి కూడా మనము ఎక్కువ ఆవకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, పెద్ద ఆవకాయ అలాగే పెట్టుకోవచ్చు. కాకపోతే కొంచెం ఈజీగా తక్కువ క్వాంటిటీలో చేసుకునే పద్ధతి ఎలాగో మీకు చూపిస్తాను. ముందుగా నేను ఒక మామిడికాయను తీసుకొని ఆ మామిడికాయను శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్క ఆవకాయలో మనం టెంకను యూజ్ చేయము కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా తరిగి రెండు టేబుల్ స్పూన్స్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ ఆవాలను డ్రై ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకున్న ముక్కలను ఫ్యాన్ గాలి కింద వన్ అవర్ పాటు ఆరబెట్టుకొని ఇక మనం పచ్చడిని కలిపేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న ముక్కలన్నింటినీ ఒక ప్లాస్టిక్ బౌల్లో వేసుకొని, నాకైతే ఒక మామిడికాయకి ఇన్ని ముక్కలు వచ్చినవి. మనం పప్పుల నూనెను రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని ముక్కలన్నిటికి కూడా ఆయిల్ పట్టేలాగా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందు మనం ముక్కలలో ఏమి వేయకుండా ఆయిల్ వేసి కలపడం వలన పచ్చడి మనకి చాలా కాలం పాటు నిల్వ ఉంటుంది. అంటే ముక్క ఆవకాయ మనం తక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటాం కదా, కనీసం పది రోజులైనా నిల్వ ఉంటుంది పాడవకుండా. ఇలా ముక్కలన్నిటికి కూడా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఈ ముక్కలకు సరిపడా, నేను ఒక మామిడికాయకు నాకు యాభై గ్రాములు సాల్ట్ వేసుకున్నాను. యాభై గ్రాములు సాల్ట్ వేసుకొని తర్వాత మనం డ్రై ఫ్రై చేసుకున్న మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, వాటిని విడివిడిగా కానీ కలిపి కానీ పౌడర్గా చేసుకుని ఈ ముక్కలలో వేసేసుకుందాం. నేను ముందుగా మెంతిపిండి తర్వాత ఆవపిండి కూడా వేసేసుకుని మరొకసారి మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత మనం కారం తీసుకుందాం. కారం పచ్చడి కారము వాడుకుంటే చాలా బాగుంటుంది, కలరు టేస్ట్ కూడా. పచ్చడి కారం నేనైతే ఒక మామిడికాయకి యాభై గ్రాములు యూజ్ చేశాను. యాభై గ్రాములు కారమును వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందు రెండు టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్ ఇంకా వంద గ్రాముల వరకు పడుతుంది. ఇప్పుడు మనం మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత వంద గ్రాముల ఆయిల్ను వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకొని మూతను పెట్టి ఒకరోజు పాటు మనం ఊరనిచ్చినట్లయితే మనకి ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం తీసుకున్న వంద గ్రాముల నూనెను వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని ఒక్కరోజు ఊరనిచ్చినట్లయితే మనకు ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి పర్ఫెక్ట్గా మనం వేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఈ ముక్క ఆవకాయ పచ్చడి మూడు రోజులు ఊరనవసరం లేదు, మనం తెల్లారి నుండే సర్వ్ చేసుకోవచ్చు. అయితే పది రోజుల నుండి పదిహేను రోజుల వరకు మాత్రమే నిల్వ ఉంటుంది. మనం ఏ ఇంగ్రీడియంట్స్ కూడా ఎండలో పెట్టి తీసుకోలేదు కాబట్టి. అదే మనం పెద్ద ఆవకాయ పచ్చడికైతే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం గాజు పాత్రలో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే పచ్చడి చాలా బాగుంటుంది. ఒక రోజు తర్వాత ఊరిన పచ్చడి నేను మీకు చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో కదా.
పచ్చడికి ఊరక ముందు ఎలా ఉంది, ఊరిన తర్వాత చూడండి మనకి ఎంత పెర్ఫెక్ట్గా ఉందో కదా, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నాకు ఇంకా సాల్ట్, మెంతిపిండి, ఆవపిండి కూడా ఇంకా పట్టలేదు. మీకు ఒకవేళ ఏవైనా తక్కువైతే మరలా మనం యూజ్ చేసుకుని కలుపుకోవచ్చు. మరి ఇంత అమోఘమైన ముక్కఆవకాయ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.